రాయపూడిలోని మున్సిపల్ శాఖ ప్రధాన కార్యాలయంలో రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై కమిటీ సమావేశంలో కేంద్ర మంత్రి పెంబసాని రాష్ట మంత్రి నారాయణ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ పాల్గొని సీఆర్డీఏ అధికారులతో కలిసి సమావేశం నిర్వహించారు ఈ కమిటీ సమావేశంలో అంశాల వారీగా ఒక్కొక్క సమస్యపై చర్చించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ రాజధానిలో ప్రతి రైతుకు న్యాయం చేస్తామని ఆరు నెలల్లో అన్ని సమస్యలు పరిష్కరిస్తామని ప్రతిరోజు ప్లాట్ల రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయన్నారు ఇంకా కేవలం ఏడు వందల పంతొమ్మిది ఎకరాలకు మాత్రమే ప్లాట్లు కేటాయించాల్సి ఉందన్నారు కేంద్ర మంత్రి పెంబసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ ఇంకా కేవలం ఏడు వందల ఎకరాలకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయన్నారు జరీబు మెట్ట భూములకు సంబంధించి క్షేత్రస్థాయిలో వెరిఫై చేసిన తర్వాత పరిష్కరిస్తామన్నారు లంక భూముల విషయం గ్రీన్ ట్రిబ్యునల్ లో కేసు పెండింగ్ లో ఉందని లంక భూములో ఎలాంటి అభివృద్ది చేయడానికి వీల్లేదన్నారు అసైన్డ్ భూముల అంశం క్యాబినెట్ సబ్ కమిటీ పరిధిలో ఉందని తొంభై రోజుల్లోగా ఈ సమస్యను పరిష్కరిస్తామని అన్నారు లార్జ్ స్కేల్లో ఉన్నటువంటి నాలుగైదు ఇష్యూస్ని మేము డిస్కస్ చేసాం ఈరోజు ఇవి కాకుండా ఇప్పుడున్నటువంటి గ్రామాల్లో ఎందుకంటే తొంభై పర్సెంట్ పైన అందరికీ మనం ప్లాట్స్ ఇచ్చేసాం చక్కగా జరిగిపోతుంది వాళ్ళకి వచ్చేటప్పటికీ గ్రామాల్లో ఏ విధంగా డెవలప్ చేయాలనే దాని మీద కాంట్రాక్టర్లు అందరినీ ఇరవై ఐదు విలేజెస్ని ఎన్సీసీ ఆర్వి ఎన్సీసీ నాలుగు ఆర్వీఆర్ మూడు మెగా పదమూడు బిఎస్ఆర్ ఐదు ఎల్ఎన్టీ మూడు ఈ విధంగా ట్వంటీ ఫైవ్ విలేజెస్ని ఈ ఐదుగురు కాంట్రాక్టర్లు డిస్ట్రిబ్యూట్ చేసుకొని విలేజ్ వైజ్గా ఫైవ్ అంటే ఒక వన్ థర్టీ ఫైవ్ లీటర్స్ పర్ డే పర్ సిటిజన్స్కి నెక్స్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ప్రొజెక్టెడ్ పాపులేషన్ బేసిస్ మీద వాటర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ స్టామ్ వాటర్ డ్రైనేజ్ రోడ్సు శానిటేషను అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ ఈ ఐదిటి బేసిస్ మీద డిపిఆర్ వితిన్ ట్వంటీ డేస్లో డిపిఆర్ ఈ ట్వంటీ ఫైవ్ విలేజెస్కి చేసి ఎమ్మెల్యే గారితో కూర్చొని గ్రామాల్లో డిస్కస్ చేసి డిసెంబరు ఫిఫ్టీన్త్ టు థర్టీ మధ్య మాకు ఫైనల్ డిపిఆర్లు సబ్మిట్ చేస్తారు ఈ ఇరవై ఐదు విలేజెస్కి డిసెంబర్ థర్టీ అది అప్రూవ్ అయితే జనవరి ఫస్ట్ నుంచి వర్క్ చేసి సిక్స్ మంత్స్లో అన్ని గ్రామాల్లో ఈ బేసిక్ ఫెసిలిటీస్ అన్నీ కూడా నెక్స్ట్ జూన్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఇరవై ఐదు గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేస్తాం ఇది ఒకటి ఇవి కాకుండా కొన్ని కమ్యూనిటీ హాల్స్ వేరే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది అవన్నీ ఇంకా ఈరోజు డిస్కస్ చేయలేదు టైం డిసెంబర్ ఫిఫ్త్ కల్లా స్టార్ట్ చేస్తారు వర్క్ చేసి త్రీ టు ఫోర్ మంత్స్లో టూ సైడ్స్ ఆఫ్ ఈచ్ ప్లాట్ బౌండరీ ఈ స్టోన్స్ పాతారు వీటన్నిటికీ సో అటన్నిటికీ క్లారిటీ ఉంటుంది అన్నిటికీ తర్వాత ఫస్ట్ ఫ్రంట్ సైడు ఇంకొక సైడు ఎక్కడైతే వర్క్లు జరుగుతున్నాయో డ్రైనేజ్ వర్కులు కేబుల్ వర్క్లు అక్కడ రాళ్ళు పాతలేరు కాబట్టి అవి తర్వాత చేస్తారు సో ఈ ఐదారు ఇష్యూస్ ఈరోజు డిస్కస్ చేసాం ఇంకా మాకు ఒక టెన్ ఫిఫ్టీన్ ఉన్నాయి నెక్స్ట్ వీక్ కూర్చొని మళ్ళీ ఎవ్రీ వీక్ ఆర్ ఎవ్రీ టూ వీక్స్ కూర్చొని ఇవన్నీ సిస్టమేటిక్గా టైం లైన్ ప్రకారం చేస్తాం ఇది యాక్చువల్గా ఫస్ట్ మీటింగ్ కాదు మేము ఆల్రెడీ ఒక మీటింగ్ ఒక టూ వీక్స్ బ్యాక్ కూర్చొని ఇష్యూస్ అన్నీ ఐడెంటిఫై చేసి ఈ డేటా అంతా తీసుకొని ఈరోజు సమగ్రంగా డిస్కస్ చేసి ఒక దాన్ని తీసుకొచ్చాం నేను చెప్పేది ఏంటంటే ప్రజలందరికీ ఒకటి అపోహలు నమ్మొద్దు అక్కడక్కడ కొంతమందికి కొంత లేట్ అవుతున్నమాట వాస్తవం ఎందుకంటే వీటిలో చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి ఫాస్ట్గా డెసిషన్ చేయలేనివి రకరకాల జీవోలు కానీ లేకపోతే కొంతమంది నిజాయితీ పరులు కొంతమంది మధ్యలో వాళ్ళు రావటం కోర్టు కేసులు ఉండటం వీటన్నిటితోటి బట్ ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు స్థానిక ఎమ్మెల్యే గారు నేను నారాయణ గారు కమిషనర్ గారు అడిషనల్ కమిషనర్ గారు ఐదుగురు ఎవ్రీ వన్ టు టూ వీక్స్ కూర్చొని ఒక సిక్స్ మంత్స్లో దాదాపుగా అన్ని సమస్యలకి పరిష్కారం అదేవిధంగా డెవలప్మెంట్ కూడా వేగవంతంగా ఏ విధంగా చూసే బాధ్యత మేము తీసుకుంటాం దయచేసి ఇవి ఇవి వాస్తవాలు వీటిని నమ్మండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ చెప్పండి మరియు సిఆర్టీ అధికారులు మంత్రి వాళ్ళతో ఎమ్మెల్యేలతో కూర్చొని డిస్కస్ చేసాం దాని అంత డేటాను వీటిలన్నిటి కూడా చాలా డీటెయిల్గా యాక్చువల్గా ఇప్పుడు మంత్రి గారు వివరించారు ఇవన్నీ కూడా ప్రతి రైతుకి ఏ రైతైతే ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అమరావతి రాజధానికి యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారో వాళ్ళ మాట నమోదు చేయకుండా ఖచ్చితంగా ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు ఆరు నెలల్లో ఈ సమస్యలన్నిటినీ సాల్వ్ చేస్తాం కొన్ని కోర్టు కేసులు ఉంటాం కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి వల్ల వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం ఏదో రోజు కూడా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ప్లాట్ల అలాట్మెంట్ కూడా యాక్చువల్గా ప్రాసెస్ స్టార్ట్ చేశారు ఏడు వందల పంతొమ్మిది ఎకరాలకు ఇంకా ఇవ్వాలి అందులో కూడా ఉండవల్లి లేఅవుట్ వేశారు దానికి ఐ థింక్ ఇరవై ఏడో తేదీకి టైం అయిపోతుంది అది ఆ లేఅవుట్ యొక్క అబ్జెక్షన్స్ తీసుకోవడానికి అది అయిపోతానే ఇమీడియట్గా ఆ లేఅవుట్లో ప్లాట్లు అలాట్ చేస్తే ఆ ఏడు వందల పంతొమ్మిది ఎకరాల్లో మూడు వందల ఇరవై ఎకరాలు పూర్తయిపోద్ది ఈ విధంగా యాక్చువల్గా ప్రతిదీ వన్ బై వన్ చేస్తున్నాం రెగ్యులర్గా మంత్రి గారు శాసనసభ్యులు మేము కూర్చొని డిస్కస్ చేస్తూ రైతులతో కూడా చేసి అన్ని సమస్యలు సాల్వ్ చేస్తాం ఒకరిద్దరు చెప్పే వాళ్ళ స్వార్థం కోసం చెప్పే మాత్రం నమ్మొద్దని రిక్వెస్ట్ చేస్తాం రైతు సోదరులు ఎక్కడైతే గొడవ వందో టూ పర్సెంట్ గురించి మనం మాట్లాడుతున్నాం ఇవి కూడా రకరకాల కారణాలు లంకా ల్యాండ్స్ అసైన్ ల్యాండ్స్ కోర్టు కేసెస్ ఇవి కాకుండా ఇందులో కొంతమంది వెస్ట్రన్ ఇంట్రెస్ట్ ఏ ఏ ఇష్యూ తీసుకున్నా కొంత వెస్ట్రన్ ఇంట్రెస్ట్లు ఉంటాయి వాళ్ళు ఇవన్నీ మిక్స్ అవటం వల్ల వచ్చినాయి అందుకనే వీటన్నిటిని అంటే ఒకటి కమ్యూనికేషన్ కూడా ఇంకా మనం క్లారిటీ ఉంటే బాగుండేది కమ్యూనికేషన్ గ్యాప్ కొంత వచ్చింది అందుకని ఆ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఇక్కడ నుంచి మీకు ఎవ్రీ వన్ టూ వీక్స్ కి మేము కూర్చున్న వెంటనే క్లారిటీగా క్లియర్ గా అప్డేట్స్ ఇస్తాం బయట ఇప్పుడు సమస్య అయ్యింది రైతులు మాకు గౌరవం చేయలేదు మేము చెప్పిన పనులు చేయలేదు మాకు గమనం లెక్క పెట్టలేదు అంటున్నారు వాళ్ళు ఇది మీరు చెప్పితే చాలా రుసుకులు ఉన్నాయి అంటే తప్పులు చేసి అధికారులు చేయకపోతారు తప్పులు చేయకపోకుండా మీరు చూస్తున్నారు అసలు ఉంది కూడా ఈ పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు వస్తే పెట్టించాలనేది మా ఉద్దేశం అంటే అది కాదు క్యాపిటల్ అమరావతి అనేది పర్మనెంట్ పార్లమెంట్ సాక్షిగా ప్రవేశపెడితే దానికి ఒక శాంక్టి ఉంటుంది అనేది అది ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు అమిత్ షా గారితో మాట్లాడారు లాస్ట్ టైం వచ్చినప్పుడు హోమ్ అఫైర్స్లో ఫైల్ మూవ్ అవుతోంది లీగల్ క్లియరెన్స్ అయిపోయింది ఈసారి వస్తా అని అనుకుంటున్నాం చూడాలి చాలా మీరు చూస్తే చాలా లక్ష్యులు కనపడతా ఉన్నాయి కొంతమంది మిస్గైడ్ చేసి ఆఫీసర్లు తప్పుడు చెయ్యండి అని చెప్పి ఒత్తిడి చేసినట్టుగా కూడా మీరు చెప్పిన మాటలు బట్టి అర్థమవుతారు అయితే ఈ మధ్య కొంతమంది రైతులు రైతు తప్ప రైతులు చెప్పే ఆరోపణలు తప్ప ఎవరు తప్ప రైతులు ఎప్పుడు తప్పు చెప్పరు రైతులు తప్పని కాదు క్లారిటీ ఆఫ్ కమ్యూనికేషన్ ఇప్పుడు సపోజ్ ఉందనుకోండి విలేజెస్ ట్వంటీ ఫైవ్ విలేజ్స్ మనం డెవలప్ చేద్దాం అనుకున్నాం వాళ్ళకి ఏమైపోయినాయి పంచాయతీ నిధులు ఇవన్నీ సీఆర్డీలోకి వెళ్ళడం వాళ్ళు అన్నీ ఆగిపోయినాయి వాళ్ళకి డెవలప్మెంట్ ఎప్పుడు వస్తుంది ఏంటి టైం లైన్స్ చేసేవాళ్ళు ఎవరు మేము ఎవరితో కమ్యూనికేట్ చేయాలనే దాంట్లో లార్జ్ వ్యవస్థలో ఆ కమ్యూనికేషన్ గ్యాప్స్ వల్ల ఇవన్నీ వచ్చినాయి అందుకని ఈరోజు క్లియర్గా ఈరోజు ఏం చేసాం రైతులను తీసుకుని కూర్చోబెట్టాం ఇక్కడ మీటింగ్లో కాంట్రాక్టర్లను తీసుకొని వచ్చాం ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చాం అన్ని వర్గాల వాళ్ళు కూర్చున్నారు ఇందులో ఎక్కడ కన్ఫ్యూషన్ ఇక్కడ నుంచి మీకు కన్ఫ్యూషన్ ఉండదు అందరికీ క్లియర్గా కమ్యూనికేట్ అయిపోతుంది ఏంటి అనేది ఇట్ ఈజ్ ఆల్ అబౌట్ హౌ ఆర్గనైజ్ హౌ ఈ కమ్యూనికేట్ అక్కడే ఎక్కడో కొద్దిగా లోపం జరిగింది తప్పించి ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కసారి ఈ కమ్యూనికేషన్లో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు అడిగే కొన్ని ఉంటాయి వీళ్ళు సాల్వ్ నారా చంద్రబాబు గారు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో దాదాపుగా ముప్పై వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఎకరాలు భూములు ఇచ్చారు అదేవిధంగా గత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత కొంతమంది భయపడి ఇళ్లల్లోకి రాలేకపోయినా కూడా రైతులందరూ రోడ్డు మీదకొచ్చి మొదటి రెండు మూడు సంవత్సరాలు వీరోచితమైనటువంటి పోరాటం చేశారు వాళ్ళందరూ కాబట్టి వారు చేసిన త్యాగాలని వారి పట్టుదలని పోరాట పటిమని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు కానీ అదేవిధంగా నారాయణ గారు కానీ అందరూ గుర్తుపెట్టుకుంటారు ఈ ముప్పై మూడు వేల మంది నాలుగు వేల ఎకరాలు ముప్పై వేల మంది రైతులు ఉన్నప్పుడు అనుకున్నంత అన్నీ ఒక్కసారిగా అన్నీ కూడా జరగవు దీనికి తోడు మధ్యలో ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ మారటం వాళ్ళు కొత్త రకాల జీవోలు దీన్ని అడ్డుకోవడంలో తీసుకొచ్చినటువంటి కాంప్లికేషన్స్ వీటన్నిటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఎకరాలు ల్యాండ్ ఉంటే దాంట్లో ముప్పై నాలుగు వేల నూట తొంభై రెండు ఎకరాలకి ఆల్రెడీ మొత్తం ఇచ్చేసాం ఓన్లీ పెండింగ్ ఉన్నది ఏడు వందల ఎకరాలు అంటే ఓన్లీ ఏడు వందల ఎకరాలు అంటే చూడండి ముప్పై నాలుగు వేలలో ఎంత పర్సెంట్ మినిమమ్ ఎక్స్టెంట్ ఇందులో ఐదారు రకాల కారణాలు ఉన్నాయి ఎందుకు చేయలేకపోయామనేది ఒకటి లేఅవుట్ యూటిలైజేషన్ ఉండవల్లిలో ఫైనలైజేషన్ అవ్వకపోవడం వల్ల మూడు వందల ఎకరాలు లంక గ్రామాల్లో ఇష్యూస్ నూట అరవై ఆరు ఎకరాలు కోర్టు లిటిగేషన్స్ అంటే ఫ్యామిలీ తగాదాలు కానీ రకరకాల కారణాలతో ఒక ఎనభై ఎకరాలు అసైన్డ్ ల్యాండ్స్ అంటే పేదలకు పట్టాలిస్తే అది వాళ్ళు అమ్ముకున్నాయి దాదాపుగా ముప్పై ఏడు ఎకరాలు ఇలా ఇంకా కొన్ని ఎనభై ఎకరాలు వర్పు జరుగుతూ ఉంది అంటే ఏడు వందల ఎకరాలు మాత్రమే మనం అలాట్ చేయాల్సినటువంటి ఇష్యూస్ ఉన్నాయి ఈ ఏడు వందల ఎకరాలు ఏ విధంగా సాల్వ్ చేస్తే పూర్తిగా దీనికి ఎండుకు వస్తుంది అనే విషయం మీద వన్ బై వన్ ఇష్యూస్ తీసుకుంటూ వచ్చాము ఇక్కడికి ఇందులో ఫస్ట్ ఒక ఇష్యూ వచ్చేటప్పటికి జరీబు ల్యాండ్ జరీబు ల్యాండ్ కొంతమంది ఏం చెప్తున్నారు మాది జరీబు మాకు ఎక్కువ కావాలి అంటారు కొంతమంది ఇక్కడ చూస్తే తొమ్మిది వేల ఆరు వందల ఎకరాలు ఇష్యూ లేకుండా మొత్తం జరీబు ల్యాండ్స్కి ఇచ్చేశారు కేవలం రెండు వందల ఎకరాల్లో మాత్రమే ఇది ఇష్యూ ఉంది అంటే దీంట్లో తొంభై ఆరు కేసెస్ ఈ రెండు వందల మందిలో కొంతమంది జెన్యూన్ ఉన్నారు కొంతమంది దానికి కావాలని చెప్పి జరీబుగా కావాలని కొన్ని జరిపినటువంటివి ఉన్నాయి ఈ ఇష్యూస్ని రెండు విధాలుగా తీసుకుంటా ఉన్నాం ఇందులో జెన్యున్గా ఎంతమంది ఉన్నారు జెన్యున్ లేకుండా కొంతమంది స్వార్థంగా వాళ్ళ భూమి జరిగి అని చెప్పి ఎంతమంది కావాలని అడుగుతా ఉన్నారు దీన్ని గ్రౌండ్ లెవెల్లోనూ అదేవిధంగా సిఆర్డిఏ వాళ్ళు ఇద్దరు రెండు రకాలుగా వెరిఫై చేసి దీన్ని ముప్పై రోజుల్లో ఒక దీనికి ఒక సమస్యకి పరిష్కారం తీసుకొస్తాం ఎందుకంటే ఇందులో రెండు వందల ఎకరాల్లో దాదాపుగా పద్దెనిమిది ఎకరాలు అసలు ప్రాబ్లం లేదు ఇచ్చేస్తారు నూట ఎనభై ఎకరాల్లోనే ఇష్యూ ఉంది ఈ నూట ఎనభై ఎకరాల్లో కూడా మాకున్న సమాచారం ప్రకారం అంతకుముందు ఎనభై ఆరు ఎకరాలు ఇది జరీబ్ అని చెప్పి సిఆర్డీఏ డిక్లేర్ చేసి ముందు ఇచ్చింది అయితే ఈ ఎనభై ఆరు ఎకరాలతో పాటు వంద ఎకరాలు యాడ్ చేసి వేరే వాళ్ళు రావటం వల్ల ఏది నిజమైంది ఏదని తేల్చటంలో ఇక్కడ ప్రాబ్లం వచ్చింది మాకు ఆ ఎనభై ఎకరాలు ఇవ్వాలా నూట ఎనభై ఎకరాలు ఎట్లా అనేది నిజ నిర్ధారణ చేసి రెండు లెవెల్ రిపోర్ట్స్ తీసుకొని ఒక థర్టీ డేస్లో దానికి ఒక కంక్లూషన్ తీసుకొస్తాం జరీబ్కి రెండోది గ్రామ గ్రామ కంఠాలు వచ్చేటప్పటికీ ఎనిమిది వేల మంది ఫార్మర్స్ నాలుగు వందల ఎకరాలు ఇవన్నీ కూడా ఇందులో గ్రామ కంఠాల్లో ప్రాబ్లం లేకుండా క్లియర్ అయిపోయినాయి రెండు వేల తొమ్మిది వందలు ఓన్లీ ముప్పై ఆరు ఎకరాలు మాత్రమే అవుట్ సైడ్ ఉన్నాయి గ్రామ కంఠాల్లో ఇది మూడు వందల డెబ్బై మంది ఫార్మర్స్కి సంబంధించినటువంటి విషయం ఇందులో ఇందులో ప్రాబ్లం ఏమైంది అక్కడక్కడ కొంతమంది గైడ్ లైన్స్ని ఫాలో అవకుండా ఎక్స్ట్రా గ్రామ కంఠాలు ఇవ్వటం వల్ల మిగిలిన వాళ్ళు కొంతమంది మాకు కావాలని చెప్పటం ఇది ప్రాబ్లం అయిపోయింది ఇందులో ఒకటి అలా అని చెప్పి మేము అడిగిన వాళ్ళందరికీ గ్రామ కంఠాల్లో ఇస్తే ఈ ముప్పై ఆరు ఎకరాలు ఏదైతే ప్రాబ్లం ఉందో ఈ ముప్పై ఆరు ఎకరాలు కూడా మళ్ళీ మూడు వేల ఎకరాల సమస్య అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ ముప్పై ఆరు ఎకరాలు ఇంతకుముందు గ్రామ కంటంలో కంటాల్లో వీళ్ళకి ఇచ్చారని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు అది పద్ధతి ప్రకారం లేకపోయినా అక్కడక్కడ దాన్ని మళ్ళీ రీసర్వే చేసి అందులో ఎక్కడైనా జెన్యున్గా కనుక గ్రామ కంఠంలో లేకుండా ఇంతకుముందు ముందు ఇస్తే అవి కూడా మళ్ళీ వెనక్కి తీసుకొని దీని క్లారిటీగా చట్టబద్ధంగా ఎవరైతే నిజంగా గ్రామ కంటంలో సిఆర్డిఏ గైడ్ లైన్స్ ఏ అయితే ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ ఫాలో అయ్యే ప్రకారం మాత్రమే మేము అలౌ చేస్తాం ఆ సిఆర్డీఏ గైడ్ లైన్స్ కూడా అన్నీ కూడా వెరిఫై చేసి పబ్లిక్కి విలేజెస్కి డిస్ట్రిబ్యూట్ చేస్తాం దీనికి కూడా థర్టీ డేస్లో జాయింట్ కలెక్టర్ గారు భార్గవ్ గారు సర్వే చేసి సార్ అడిషనల్ మా గుంటూరు జాయిన్ అడిషనల్ కమిషనర్ గారు దీనికి చేసి థర్టీ డేస్లో రిపోర్ట్ ఇస్తారు దాని మీద కూడా ఒక యాక్షన్ తీసుకుంటాం తర్వాత మూడో ఇష్యూ వచ్చేటప్పటికి మేజర్ లంకా ల్యాండ్స్ లంకా ల్యాండ్స్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య దాదాపు పదకొండు వందల అరవై తొమ్మిది టోటల్ ఎకర్స్ డిసైడ్ చేస్తే అందులో చాలా వరకు ఎనిమిది వందలు ఎనిమిది వందల నలభై రెండు ఎకరాలు అన్నీ మనం ఇవ్వచ్చు అని చెప్పి డిసైడ్ చేశారు అందులో ఆరు వందల ఎనభై మూడు ఎకరాలకి ప్లాట్స్ కూడా అలాట్ చేసి చాలా వరకు చేశాం అయితే ఏమైందంటే మిగిలినవి చేయలేకపోవడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఈ లంకా ల్యాండ్స్లో ఉన్నటువంటి ఎన్జిటి కేసులు పెట్టి ఇవన్నీ చేయడం వల్ల కోర్టులో కేసు ఉంది ఇప్పుడు ఈ కోర్టు కేసు దాదాపు రేపు ఫిబ్రవరిలో సాల్వ్ అవుతుందని చెప్తా ఉన్నారు అయితే ఈ లంకాల్యాండ్స్లో ఉన్నటన్నిటికి కూడా ల్యాండ్స్లో ఉన్నటువంటి ల్యాండ్స్ డెవలప్మెంట్కు పనికిరావు అయినప్పటికీ కూడా ఆ ల్యాండ్స్ని తీసుకొని పూలింగ్లో వేరే ప్రాంతంలో వాళ్ళకు ఉపయోగపడే విధంగా మంచి ల్యాండ్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు అదేవిధంగా నారాయణ గారు అందరు సిఆర్డి అధికారులు డిసైడ్ చేశారు అయితే కోర్టులో కేసు ఉండటం వల్ల ఇది ఫిబ్రవరి వరకు టైం పడుతుంది బట్ బ్రాడ్గా ఆలోచిస్తే అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నారు అది ఎట్టి పరిస్థితులు ఏదో ఒకరోజు చేస్తాం రెండోది మూడోది అసైన్ ల్యాండ్స్ అసైన్ ల్యాండ్స్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై ఎకరాలు ఉన్నాయి అంటే ఈ అసైన్ ల్యాండ్స్ వేరే వాళ్ళకి అమ్మడానికి వీలు లేదు అయినా చాలామంది రై వీళ్ళు రైతులు అమ్మేశారు పేదవాళ్ళు కాబట్టి వాళ్ళు అమ్మేశారు అయినా ముఖ్యమంత్రి గారు పేదవాళ్ళు అమ్మినా సరే అసైన్డ్ చట్టం ప్రకారం అమ్మి అమ్మినా కూడా వాళ్ళకి అలాట్ చేద్దామని పద్నాలుగు పంతొమ్మిదిలో మనం డిసైడ్ చేశాం చేస్తే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇలా అమ్మడానికి వీలు లేదని చెప్పి దాన్ని అడ్డం పెట్టడం వల్ల అది రోజు ఆగిపోయింది ఈ ఆగిపోయిన తర్వాత దీనికి ఈ ఈ గవర్ ఇక్కడ ఉన్నటువంటి అసైన్డ్ చట్టాన్ని మిగిలిన రాష్ట్రంలో ఉన్న చట్టంతో సపరేట్ చేశారు అప్పుడు మేము ఉన్నప్పుడు అయితే ఇది మొత్తం మళ్ళీ కలపటం వల్ల దీన్ని పరిష్కరించాలని చెప్పి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని చంద్రబాబు గారు ఒక కమిటీ చేశారు ఈ అసైన్ ల్యాండ్స్ అన్నింటినీ స్టేట్ మొత్తంగా మనం డిసైడ్ చేయాల్సిన అవసరం ఉంది అయితే ఇది కూడా సానుకూలంగా సాధ్యమైనంత వరకు ఇందులో కూడా ఒక ప్రాబ్లం ఉంది కొంతమంది లోకల్ వాళ్ళు దీన్ని కూడా అబ్యూజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది ఎండి కొన్ని పట్టాలు వాళ్ళకి కాకపోయినా కూడా మాయే అని చెప్పే విధంగా చేశారు అందులో కూడా నిజ నిర్ధారణ చేసి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కొంచెం వచ్చిన తర్వాత తీసుకొని దీన్ని కూడా తప్పనిసరిగా నైంటీ డేస్ తీసుకుంటున్నాం దీనికి నైంటీ డేస్లో ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా అవుతుంది అనుకుంటున్నాం అయిపోతే దాన్ని ఒక డెసిషన్ తీసుకుంటాం అందులో ఒక ఇరవై ఎకరాలు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి ఫ్యామిలీ డిస్ప్యూట్స్ని ఈ మన ఎమ్మెల్యే గారు అదేవిధంగా అడిషనల్ కమిషనర్ గారు కూర్చొని ఆ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ని కూడా చేస్తే అందులో ట్వంటీ ఏకర్స్ క్లియర్ అవుతాయి ఇవి కాకుండా ఇంకొక ఫార్టీ ఫైవ్ ఎకర్స్ సిఆర్టీఏ లిమిట్స్లో ఉంది అది కూడా వర్క్ చేస్తారు ఇవి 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 జనరల్గా లార్జ్ స్కేల్లో ఉన్నటువంటి